మన జీవితంలో సంగీతం అనేది ఒక జ్ఞాపకం. సంగీతంలో ఉన్నవారు ఎవరైనా సరే ఆ సంగీతాన్ని వదులుకోలేరు. ఒక్కసారి అందులో వెళ్ళామంటే తిరిగి మళ్ళీ మనం ఆ సంగీతపరంగా తిరిగి రాలేము. ఏదో ఒక విధంగా, ఏదో ఒక రూపంలో మనం అలా సంగీతంలో సాగిపోతూ ఉండాలి. మనకు గురువే కావాలి, పెద్దవాళ్ళు ఎవరు లేరు, నేను ఏం చేయగలను, ఒక్కదాన్ని ఏం చేయగలను అని ఆలోచించకుండా ఇంట్లో ఏదో ఒక రూపంలో మనకు మన ఐడియాలను బట్టి సంగీతాన్ని, పాటలే కావచ్చు, ఏవైనా ఇప్పుడు ఇప్పుడు టీవీలలో అన్నీ వస్తున్నాయి కదా. అలా అన్నీ భగవద్గీత ప్రతి ఒక్కటి వస్తాయి టీవీలో. లలితా సహస్రనామాలు ప్రతి ఒక్కటి వస్తూ ఉంటాయి. అలా ఫాలో అవుతూ మనం మనం ఏది నేర్చుకోవాలనో అలా నేర్చుకొని ముందుకు సాగిపోతూ ఉండాలి. సంగీతాన్ని ఎవరు వదులుకోకండి. మీకు సంగీతం వచ్చినట్లయితే ఏదో రూపంలో పిల్లలకి, మీ పిల్లలకి, మీ మనవళ్ళకి, మనవరాళ్ళకు అందరికీ ఏదో ఒక విధంగా ఇలా తెలియజేస్తూ ఉండండి. మీకు తోచిన విధంగా సంగీతాన్ని వేరే వాళ్ళకు ఉపయోగపడేలాగా మీరు వారికి చెప్తూ ఉంటే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అరే, మనం నేర్చుకున్నాం కదా, వేరే వాళ్ళకు చెప్పినామన్న తృప్తి ఉంటుంది.